హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మనం ఇంటి వద్దనే ఉంటూ కేవలం మొబైల్ ఫోన్ ద్వారానే మనము like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి డిగ్రీ కోర్సెస్ అనేటటువంటి మనము ఇంటి వద్దనే ఉంటూ యాక్సెస్ అయితే చేయవచ్చు. మన వరల్డ్లోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అయినటువంటి Andhra University మనకి ఈ అవకాశాన్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. ఆ తక్కువ ఫీజుతోనే మనకి ఎంబీఏ, ఎంసీఏ కోర్సెస్ అనేటటువంటివి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఓకే, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేటటువంటి గూగుల్ ఫామ్ అయితే నేను లింక్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరూ అది ఫిల్ చేయండి. మీకు ఆన్లైన్ కోర్సుకి సంబంధించినటువంటి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఆ యొక్క గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. అదేవిధంగా మేము చదివే రోజుల్లో మాత్రము ఇటువంటి ఆన్లైన్ కోర్సెస్ అనేవి లేవు, ప్రజెంట్ ఇప్పుడు వస్తున్నాయి. అదేవిధంగా ఇంటి వద్దనే ఉంటూ మనం హాయిగా మొబైల్ ఫోన్లోనే మన యొక్క ఎడ్యుకేషన్ని ముందుగా తీసుకువెళ్ళచ్చు. అదేవిధంగా మనకి ఈ బుక్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్ట్లు ఇవన్నీ మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకా లేట్ ఎందుకు, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇచ్చున్నాను, త్వరగా ఫిలప్ అయితే చేసేయండి. Okay, thank you. Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్ అనేటటువంటి మనకి ఫస్ట్ ఫేజ్ సంబంధించినటువంటి sorry guys first phase selection ఏదైతే ఉందో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మనకి ఈరోజు చివరి తేదీ. ఓకేనా? కాబట్టి వచ్చినటువంటి అభ్యర్థులు, ఓకేనా, మీకు మెసేజెస్ కానీ ఆ యొక్క లిస్టులకు సంబంధించినటువంటి పదమూడు జిల్లాల పరంగా ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో అయితే తెలియజేసుకుని ఉన్నాము. అయితే ముఖ్యంగా చాలామంది అభ్యర్థులు చేసే అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ నాన్ లోకల్ సంబంధించినటువంటి ఆ పోస్టులు భర్తీ చేశారా, అదేవిధంగా పీహెచ్ అభ్యర్థులు ఎవరైనా ఉన్నారా, మాకు అరవై మార్కులు వచ్చాయి, అదేవిధంగా యాభై తొమ్మిది పాయింట్ అరవై మూడు మార్కులు ఈ లైక్ ఈ విధంగా అయితే రావడం జరిగింది. అయితే మాకు ఇంతకీ ఛాన్స్ ఉంటుందా లేదా చెప్పండి సార్. ఇంతకుముందు ప్రీవియస్గా ఒకటి పాయింట్ నాలుగు ఐదు మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ ఇచ్చారు, మాకు ఇస్తారా లేదా అని చెప్పి విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ అనేటువంటి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ కామెంట్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ ఏంటి అనేది ఈ వీడియోలో మనమైతే అందిస్తాము. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. చూసే వాళ్ళంతా ఒక చిన్న లైక్ చేయండి గాయస్, ముందు వరకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే రైట్, ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం.
ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, నిన్న మనం చేసినటువంటి వీడియో పరంగా కామెంట్ అయితే రావడం జరిగింది. తనగాని ప్రసాద్ వచ్చేసి అడుగుతున్నారు, అమ్ముడు పోయాయా పోస్టులు కడపలో అనంతపురంలో, టెల్ మీ బ్రో అంటున్నారు. మేబీ చెప్పలేమండి, అమ్ముడు పోయి ఉండవచ్చు ఉండకపోవచ్చు, మనమైతే చెప్పలేము, మనమేం చూడలేదు కదా డైరెక్ట్గా వెళ్ళి, జస్ట్ మన యొక్క ఊహాగానాలు మాత్రమే. ఓకే రైట్, నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే మాలతి గారు, సార్ నాకు నలభై పాయింట్ ఒకటి ఒకటి వచ్చాయి, మాది కర్నూలు లోకల్. ఓకే అండి, S C women non local Prakasam, any chance sir please అంటున్నారు. ఖచ్చితంగా మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చండి, చూద్దాము. లేదా మీ క్యాష్లో మీకన్నా కూడా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఈ ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినట్టున్నారు. మేబీ సెకండ్ ఫేజ్ వరకు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకి నెక్స్ట్ మంత్లో అయితే ఉంటుందండి, అర్థమవుతుందా guys? Right, next one, P H candidates ఎవరు లేరా అంటున్నారు. ఉండుండొచ్చండి, చెప్పలేము, ఎందుకంటే అందరికీ ఓవరాల్గా ఇవ్వడం జరిగింది పోస్టులు అనేటటువంటివి. ప్రతి ఒక్క కేటగిరీలో కూడా ఎక్కువ మార్క్స్ ఎవరికి వచ్చాయి, వాళ్ళ ఏజ్ అన్నీ కన్సిడర్ చేసే ఇచ్చారు కాబట్టి మేబీ ఉండొచ్చు. మీరు వెయిట్ చేయండి, మీ పేరు రాకపోతే సెకండ్ ఫేజ్లో మేబీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇక్కడ మళ్ళీ అడుగుతున్నారు, ఒక నేమ్ అయితే లేదు. సార్ నాకు నలభై పదకొండు కర్నూలు లోకల్ ఎస్సీ మహిళలు, కానీ స్థానిక ప్రకాశం ఏదైనా అవకాశం ఉంటుందా ప్లీజ్ సార్ రిప్లై అంటున్నారు. ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో ఛాన్స్ అయితే ఉందండి, ఓకేనా, don't worry. Right, అదేవిధంగా శ్రీకాకుళం చెప్పండి సార్ అంటున్నారు. శ్రీకాకుళంలో ఏం చెప్పాలి సింహ గారు? మీకు ఎక్కువ మార్క్స్ వచ్చి ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చేది. మీ క్యాస్ట్ ఏంటి, అదేవిధంగా మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, అవన్నీ మీకు తెలియజేయడం కూడా డైరెక్ట్గా శ్రీకాకుళం చెప్పండి అంటే ఏం చెప్పలేం కదా. రైట్, అదేవిధంగా ఈశ్వర్రావు గారు వచ్చేసి అడుగుతున్నారు, ఫస్ట్ లిస్టులో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వారు కేవలం వాళ్ళ రోస్టర్ వైజ్ క్వాలిఫై అయిన వారే, క్వాలిఫై కాని వారికి నెక్స్ట్ స్పెల్ ఉంటుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నారు. ఓకేనా? నెక్స్ట్ అండి, రైట్, నెక్స్ట్ స్పెల్లో ఖచ్చితంగా వాళ్ళకు కూడా క్వాలిఫైకి సంబంధించినటువంటి కాని వాళ్ళకు కూడా ఉండేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంది. ఓకేనా? All the best guys. Right, ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఖచ్చితంగా. అభ్యర్థులు ఎటువంటి ఆందోళన చెందకుండా ఖచ్చితంగా కొంచెం వెయిట్ చేయండి పేషెన్సీతో. ఖచ్చితంగా రిజల్ట్ మనకి అంటే రిజల్ట్ అంటే I mean మనకి జాబ్ వచ్చేటటువంటి ఛాన్సెస్ మనకి ఎక్కువగా ఉంటాయి. ఓకే రైట్, అదేవిధంగా వెంకట రమణ గారు అయితే అడుగుతున్నారు, బ్రో నేను పిహెచ్ క్యాండిడేట్, మాకు క్వాలిఫైయింగ్ మార్క్స్ ఫార్టీ ఫైవ్, నాకు forty four point thirty four వచ్చాయి, అందువలన క్వాలిఫై కాలేదు. సెకండ్ లిస్ట్ అయినా నా నేమ్ వచ్చే ఛాన్స్ ఉందా? మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ నూట యాభై మార్కులు కదా ఎగ్జామ్ వాస్తవానికి. ఇక్కడ మనకి ఇచ్చింది ఎన్ని మార్కులు కండి, వన్ ఫార్టీ ఎయిట్ మార్క్స్కి మనకి ఇక్కడ ఇచ్చారు ఓవరాల్గా. కాబట్టి మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు క్వాలిఫై కూడా అయినట్టే ఒక రకంగా చూసుకున్నట్లయితే. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందకుండా కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ అంటే ఫేవర్గా మనకైతే వస్తుంది సెకండ్ ఫేజ్లో. ఇటువంటి అభ్యర్థులందరికీ మేబీ మీలాంటి అభ్యర్థులందరికీ జాబ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. జస్ట్ మిస్లో పోయినటువంటి పాయింట్స్లో పోయిన వాళ్ళందరికీ మేబీ ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఆల్ the best అండి. Okay right. అదేవిధంగా అండి నిర్మలమ్మ గారు, సార్ మాది అనంతపురం జిల్లా, సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది? నేను ఎస్సీ, నాకు తక్కువ మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా? ప్లీజ్ రిప్లై సార్ అంటున్నారు. ఖచ్చితంగా మేబీ మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఓకేనా? ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలియజేయడం లేదండి, మీరు ఆ మార్క్స్ ఒకసారి తెలియజేయండి. ఓకే రైట్ గైస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే నైన్ మార్క్స్ నాకు శ్రీకాకుళం నాదే సార్. సరే మనం నాకు జాబ్ వస్తుంది అంటున్నారు. మీ క్యాస్ట్ ఏంటండి? నైన్ మార్క్స్ ఎటువంటి జాబ్ అండి జానీ గారు? అదేవిధంగా శేఖర్ గారు వచ్చి అడుగుతున్నారు, సార్ కర్నూలు థర్టీ ఫైవ్ బీసీ వస్తుందా అంటున్నారు. క్వాలిఫై కాలేదండి, ఇంకేందే వచ్చేదండి. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఎవరైనా ఉన్నారా బ్రో? గ్రూప్లో చేసి మనం అందరం జీవో సెవెంటీ ఫోర్ ప్రకారం ఇవ్వాలి అని చెబుతామంటున్నారు. ఎస్, మేబీ డిమాండ్ చేయొచ్చు. ఇక్కడ పోస్టులు అన్నీ లేవు కదా, చూద్దాం. సార్ ఒకటి పాయింట్ నాలుగు ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వస్తుందా? ప్లీజ్ ఒక వీడియో అంటున్నారు. మేబీ ఒకటి పాయింట్ నలభై ఐదు నాలుగు ఐదు మార్కులకి ఒకటి రెండు నోటిఫికేషన్లు అయితే జాబ్ అనేది ఇచ్చారు, అర్థమవుతుందా కండి? కాబట్టి ఈ నోటిఫికేషన్లో మేబీ ఛాన్స్ లేకపోవచ్చు. పోస్టులు ఎక్కువగానే ఉన్నట్లయితే, అభ్యర్థులు తక్కువ ఉన్నట్లయితే అటువంటి సమయంలో మనకి ఈ విధంగా జాబ్ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. హోప్ అయితే మనం పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఉన్న పోస్టులే పద్దెనిమిది వందల తొంభై ఆరు అప్లై చేసిన వాళ్ళే దాదాపు పంతొమ్మిది వేలకు పైగా మంది అభ్యర్థులు అయితే అప్లై చేసుకున్నారు. ఇలా ఒక్క మార్కు రెండు మార్కులకి మైనస్ మార్కులకి సున్నా మార్కులకి జాబ్ ఇచ్చుకుంటూ పోతే ఇక మెరిట్ వచ్చినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి కృష్ణ గారు. ఓకేనా? రైట్. ఈ విధంగా అభ్యర్థులు రకరకాలుగా తమ యొక్క డౌట్స్ని అడగడం జరిగింది. ఈ వీడియోలో వాళ్ళందరికీ క్లారిఫై కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ పక్కా మీ డౌట్స్ని అయితే క్లారిఫై అయితే చేస్తాం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much all of you.